హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ నుంచి నైట్ రొటీన్ మీతో అయితే షేర్ చేసుకుంటానండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఒకసారి ముందు వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చాయి, బాగున్నాయి అని అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మీరు కొత్త సబ్స్క్రైబర్స్ కానీ పాత సబ్స్క్రైబర్స్ కానీ మీరందరూ ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేస్తారని ఆశపడుతున్నాను. ఇంకా యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుందండి లైక్స్ రావడం వల్ల, అది విషయము. ఇంక ఇక్కడ వచ్చేసి నేను సాయంత్రం అయితే గుమ్మము తుడిచేస్తున్నాను. ప్రతిరోజు కూడా సంధ్య గుమ్మం తుడవడం అనేది నాకు అలవాటు. సాయంత్రము గుమ్మం అయితే చీపురు పెట్టి ఊడ్చేస్తానండి. ఇంకా గుమ్మం ఊడ్చేసిన తర్వాత ఈరోజు చాలా రోజులు అయిపోయింది, సందు కూడా అస్సలు ఊడవట్లేదు. అంటే రెండు రోజులు మూడు రోజులకు ఒకసారి ఊడుస్తున్నాను, డైలీ అయితే ఊడవట్లేదు. మాకేంటంటే పైగా ఇప్పుడు చలికాలము, ఆకు రాలే కాలము, ఇంకా ఈ చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే మాకు బోల్డ్ అనే ఆకులు అయితే రాలిపోతూ ఉంటాయి. ఇంకా రెండు మూడు రోజులకు ఒకసారి ఈ వరండా అంతా కూడా ఊడ్చేస్తూ ఉంటాను. ఇంక ఇవాళ అదే అనుకున్నాను, ఇక్కడ కొంచెం ఊడ్చేద్దాము, ఇవాళ రెండు మూడు రోజులు అయిపోయింది, మళ్ళీ ఆకులన్నీ కూడా ఎక్కువగా పడిపోయాయి అని చెప్పనని ఇంక ఇదంతా కూడా ఊడ్చుకొని వచ్చేస్తున్నాను. నేనైతే నెమ్మదిగానే ఊడ్చాను, కానీ వీడియో కొంచెం ఫాస్ట్గా పెట్టడం వల్ల ఏంటంటే మీకు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో కన్ వీడియో కనిపిస్తూ ఉంటుంది. అంటే కొంచెం స్పీడ్ పెట్టాను, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా మళ్ళీను అని చెప్పనని కొంచెం స్పీడ్ పెట్టేశాను. అది ఇంక ఇదంతా కూడా ఊడ్చుకుంటూ వస్తున్నానండి. అయితే ఈరోజు వచ్చేసి నిజం చెప్పాలంటే నా ఈవినింగ్ రొటీను చాలా చికాగ్గా గడిచిందండి. చాలా అంటే చాలా చికాగ్గా గడిచింది నైట్ వరకు కూడా. నైట్ అయితే నాకు నేను అబ్బా ఏమిటి లైఫ్ అసలు, నిజంగా ఆడవాళ్ళగా ఉంటే ఇంతేనా మన లైఫ్ అని అనిపించేసింది. ఇలా నాకు కొన్ని కొన్నిసార్లు అనిపించింది కొన్ని కొన్ని సందర్భాల్లో. అంటే ఇదే సిచ్యువేషన్ రిపీటెడ్గా అయ్యిందనమాట. అది కూడా పెళ్ళైన తర్వాతే. పెళ్ళికి ముందు వరకు అసలు తెలియదండి. నాకు తెలిసి ఏ ఆడపిల్లకి కూడా బహుశా ఈ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండదేమో పెళ్ళికి ముందు వరకు. ఏంటంటే మీరు మీలో ఎవరైనా దీని మీద ఇప్పుడు నేను మాట్లాడే టాపిక్ మీద మనకి సినిమా కూడా వచ్చిందండి. మంచి సినిమా అదైతేను, నాకు చాలా బాగా నచ్చిన సినిమా అది. చాలా లాంగ్వేజెస్లో కూడా రిలీజ్ అయ్యింది, తెలుగు, తమిళ్, ఈ విధంగా హిందీ ఇట్లా వచ్చినట్టుంది. అదేనండి the great Indian kitchen అని చెప్పనని సినిమా వచ్చింది కదా, అది మన ఆడవాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చే సినిమా అది, మన గురించి అసలు. ఆ సినిమా చూసినప్పుడు బహుశా మీరందరూ కూడా చూసారని అనుకుంటున్నాను. ఆ సినిమా చూసినప్పుడు అయితే మన లైఫ్ స్టోరీనే ఆ సినిమాలో ఉందా అని అనిపిస్తూ ఉంటుంది. మనదేనా ఆ స్టోరీ, అసలు మన స్టోరీ లాగే ఉందే అని ఏదో ఒక్క సీన్ అయినా సరే మన హార్ట్కి టచ్ అయ్యేలా ఉంటుంది ఆ సినిమాలో. అలా ఉంటుంది సినిమా మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పటికి రెండు మూడు సార్లు చూసానండి ఆ సినిమా, నాకు అంత బాగా నచ్చేసింది.
మీలో ఎవరైనా చూడకుండా ఉండి ఉంటే మాత్రం ఒకసారి చూడండి, చాలా బాగుంది అసలు. అది వచ్చి చాలా రోజులైనా కూడా నేను ఇప్పటికీ కూడా నాకు మూడ్ బాగోనప్పుడు అప్పుడప్పుడు ఆ సినిమా పెట్టుకొని అయితే చూస్తూ ఉంటాను. ఇంకా ఈవినింగ్ వాకిలు అయితే ఊడ్చేసాను, బయటంతా కూడా ఊడ్చొచ్చేసాను, బోరింగ్ దగ్గర కూడా ఆకులన్నీ ఊడ్చొచ్చేసాను. జీవన్ కూడా స్కూల్ నుంచి వచ్చాడు. ఇక రాగానే ఏవో బుక్స్ ఏవో కొనుక్కోవాలని చెప్పి వాళ్ళ నాన్న బయలుదేరుతూ ఉంటే ఇంకా డబ్బులు అయితే అడుగుతున్నాడు వాడు. మా వారు కూడా టీ తాగేసేసి ఇంకా రెడీ అయ్యి గుడికి బయలుదేరారండి. అయితే ఇంతకు విషయానికి వస్తే ఆ సినిమాలో అసలు మెయిన్ స్టోరీ ఆడవాళ్ళ పనుల గురించే నడుస్తూ ఉంటుంది కదండి. పెళ్ళికి ముందు ఏ ఆడపిల్ల కూడా అనుకోని ఉండదు. నేనైతే అనుకునేదాన్ని అనమాట. అంటే సినిమా విషయానికి పక్కన పెట్టేసేస్తే నా రియల్ లైఫ్లో నేను అనుకునేదాన్ని. అంటే మ్యారేజ్కి ముందు మనకి ఓకే మ్యారేజ్ అవుతుంది, నాకు ఒక ఫ్యామిలీ వస్తుంది, ఇంట్లో పనులు చేయాలి, అంట్లు తోమాలి, బట్టలు ఉతకాలి, వంట నేర్చుకోవాలి, వంట చేయాలి, ఇట్లాంటివే ఆలోచనలు ఉండేవి. ఎంతసేపు కూడాను ఆ ఇంట్లో ఒక వంటగది ఉంటుంది, ఆ వంటగదిలో ఒక షింక్ ఉంటుంది, ఆ షింకు బ్లాక్ అవుతుంది, అది బ్లాక్ అయినప్పుడు మనం దాన్ని క్లీన్ చేయాలి అని మాత్రం అస్సలు ఊహించలేదు, అసలు ఊహించం కూడా. అసలు అది ఎవరము అసలు ఊహించని సిచ్యువేషన్ అండి అది. ఆ సిచ్యువేషన్ ఎదురైనప్పుడు ఉంటుంది చూడండి సినిమా. అసలు నాకైతే ఎంత చికాకోనండి అసలు, మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు చాలా చికాకు, ఎందుకో తెలీదు. అత్తయ్య కూడా అనేది, అమ్ములు ఎందుకే నీకు అంత చికాకు అని. ఎంత పనైనా చేస్తాను, బోల్డ్ పని చేస్తాను, బట్టలు, అంట్లు, ఇల్లు తుడవడము, ఊడవడము, ఇట్లాంటి పనులు ఎన్నైనా చేస్తాను. కానీ నాకు ఆ షింక్ బ్లాక్ అయ్యింటే మాత్రం నా వల్ల అస్సలు కాదండి. నిజం చెప్తున్నా నేను, నేను ఎందుకు ఆ పని చెయ్యలేను. ఏ మాటగా మాట అత్తమ్మ ఉన్నన్ని రోజులు అయితే నాకు షింక్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా నేను దాని మీద అవస్థ పడుతూ ఉన్నా అత్తమ్మ వెంటనే లే జరుగు, నేను దాన్ని క్లియర్ చేస్తాను అని చెప్పనని అత్తమే చేసేవారు. ఇలాగే చాలా సంవత్సరాల క్రితం మ్యారేజ్ అయిన కొత్తల్లో కూడా నాకు పెళ్ళైన వెంటనే ప్రెగ్నెన్సీ కదా, కృష్ణ పుట్టిన ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అయ్యింది అంతేను, ఫైవ్ ఫైవ్ మంత్స్ అనుకుంటాను వాడికి. అప్పుడు కూడా ఇలాగే ఒక రోజు మార్నింగ్ నేను లేచి మామూలుగా ఇంట్లో పనులు చేసుకొని ఫ్రెష్ అయిపోయి, ఆ రోజు నేను క్రీమ్ కలర్ శారీ కట్టుకున్నాను. క్రీమ్ కలరు ప్లెయిన్ శారీ, దాని మీద ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్, అక్కడక్కడ ఫ్లవర్స్ ఉంటాయి. శారీ మొత్తం క్రీమ్ కలరే ఉంటుంది అసలు అదైతే. అయితే ఆ చీర కట్టుకొని ఇంకా వంట చేసేసాను. ఇంకా కొన్ని అంట్లు ఉన్నాయి వంట చేసినవి అని ఆ అంట్లు అయితే తోముతున్నాను. తోముతూ ఉంటే షింక్ బ్లాక్ అయ్యింది. సరే షింక్ బ్లాక్ అయిందని చెప్పి అది నేను క్లీన్ చేస్తూ ఒక పక్క అంట్లు అయితే తోముతున్నాను. ఎప్పుడైతే నాకు సడన్గా ఇలా తల దించుకొని ఇలా అంట్లు తోముతూ ఇలా తలదించి చూశానో లేదో, నా అరచెయ్యి అంత ఉందండి జర్రీ, అంత పెద్దగా ఉంది. అంటే మన చెయ్యి ఫుల్ ఫింగర్స్ దగ్గర నుంచి అరచెయ్యి వరకు ఎంత పెద్దగా అయితే ఉంటుందో అంత పెద్ద జర్రీ అది ఆ షింక్లో వాటర్కి అది బయటకు వచ్చేసేసి అది పాక్కుంటూ వచ్చేసేసి, నేను ఆ గట్టుకి ఆనుకొని తోముతూ ఉంటాను కదా, నా మీదకి ఎక్కేసింది అనమాట. ఎక్కేసి అది ఇక్కడ కరెక్ట్గా నాకు ఇక్కడ పైన మనకి చీరకి కుచ్చులు ఇది కొంగులు వస్తాయి కదా, చెస్ట్ దగ్గర మనకి ఇలా వస్తుంది కదా కొంగు చీర, దాని మీద చక్కగా అది అక్కడ రెస్ట్ తీసుకుందనమాట. ఇంకా వాటర్లోంచి బయటకు వచ్చేసేసి నేను సడన్గా ఇలా తల కిందకి చూసి ఇంకా ఒక్కసారిగా చేతిలో గిన్నెలన్నీ కింద పడేసేసి గట్టిగా అరిచేసేసి బేరని చెప్పనని ఇంకా అదంతా ఇదిలిచ్చేసేసుకొని ఒక్క పరుగు పరిగెట్టాను బయటికి. నాకు అంత భయం, నాకు అసలు చాలా భయం నాకు. ఇంకా వెంటనే అత్తమ్మ వచ్చేసి ఏమైంది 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 అంటే, అత్తమ్మ జర్రి అత్తమ్మ జర్రి వచ్చేసింది అత్తమ్మ అని అంటే, అప్పటి నుంచి కూడా అత్తమ్మ నాకు భయం అని చెప్పి ఎప్పుడైనా సరే మోరీ బ్లాక్ అయినా కూడా అత్తమే క్లీన్ చేసేవారు. అసలు నేను ఇంకా నా వల్ల కాదనమాట, అది ఎంత ట్రై చేసినా వాటర్ పోవు, నాకు చికాకు వచ్చేస్తూ ఉంటుంది అని చెప్పనని అత్తమ్మ మాత్రం చాలా ఇదిగా అసలు అది ఇది చేసేవారు. తర్వాత వచ్చేసి నేను చేస్తాను, నేను చేయనని కాదు, నాకు కూడా తర్వాత తర్వాత కొంచెం నేను అన్నీ నేర్చుకుంటూ వచ్చాను. సరే మన పని మనం చేసుకోవాలి అని చెప్పనని మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ షింకులో అస్సలు చెత్త వేయమండి, తీసేసి డస్ట్బిన్ పక్కనే పెట్టుకుంటాను నేను. కిచెన్ వేస్టేజ్ అంతా ఒక దాంట్లో వేస్తూ ఉంటాము, అందులోనే వేస్తాము. అయినా కూడా ఒక్కొక్కసారి అది బ్లాక్ అయిపోతుంది చూసారు. ఆ రోజు ఎంత కోపం వస్తూ ఉంటుందో, ఎంత చికాకు వస్తుందో నాకైతే అసలు. ఇంక ఇవాళ వచ్చేసి నేను బయటంతా ఊడ్చేసుకొని వచ్చాను. ఇంక ఈ వీడియో వచ్చేసి చాలా రోజుల క్రితందేనండి. నా మొబైల్ స్ట్రక్ అయిపోయిందని చెప్పాను కదా నేను వీడియోస్ వల్ల, అందుకే షేర్ చేయలేకపోయాను. ఈ వీడియోలో యాడ్ చేశాను ఈ క్లిప్ అనేది. ఇది వచ్చేసి మొన్న ఐరన్ బాక్స్ పాడైందండి ఇంట్లో ఆల్రెడీ యూస్ చేసేది. ఇంకా అదేంటంటే పిల్లలు చొక్కాలు అవి ఐరన్ చేసుకోవడానికి, మా వారి షర్ట్లే కానీ ఇవన్నీ ఐరన్ చేసుకోవడానికి ఇబ్బంది అయిపోతుందని చెప్పి ఇంకా కొత్తది అయితే బుక్ చేసాము. ఇప్పుడు ఆల్రెడీ ఆన్లైన్లో ఆఫర్స్ నడుస్తున్నాయని చెప్పాం కదా, ఆన్లైన్లోనే బుక్ చేసామండి. ఇది ఫైవ్ ఫిఫ్టీనే దీని కాస్ట్ వచ్చేసి, బజాజ్ కంపెనీది. బాగుందండి, రివ్యూ అయితే బాగుంది. ఇది ఆల్రెడీ ఇది మాకు డెలివరీ వచ్చి కూడా ఫోర్ ఫైవ్ డేస్ దాటిపోయింది అసలు. ఇంకా బాగుంది, యూజ్ చేసాం కూడా మేము. వెంటనే మా కృష్ణ అప్పుడే దాన్ని పెట్టేసేసి మొత్తం అంతా ముందు చెక్ చేస్తున్నాడు, అసలు ఎలా వచ్చింది, బాగా వచ్చిందా లేదా, మళ్ళీ మనం రిటర్న్ పెట్టాలా ఏంటి అని ఒకసారి మనం ప్రోడక్ట్ అంతా చెక్ చేసుకోవాలి కదా, అది కరెక్ట్గా చెక్ చేసుకుంటున్నాడు. ఫ్లిప్కార్ట్లోనే కొన్నామండి ఇది, బజాజ్ కంపెనీది, ఫైవ్ ఫిఫ్టీ. బాగుంది, రివ్యూ కూడా బాగుంది, మాకు బాగా నచ్చేసింది. అంటే పిల్లలైనా సరే చేసుకోవచ్చు అన్నమాట, అంటే ఈజీగా ఉంద ఉంది చేసుకోవడానికి. పిల్లలకి కూడా మనం భయపడకుండా పిల్లలతో అయినా కూడా వాళ్ళ బట్టలు వాళ్ళే అయినా కూడా ఐరన్ చేసుకోవచ్చు. ఏంటంటే అది హీట్ ఎక్కువైనా కూడా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ప్లస్ బట్టలు కాలిపోతాయేమో అని చెప్పి అలా లేదు, దేనికి దానికి మనం అది సెట్ చేసేసుకొని ఏ క్లాత్కి ఆ క్లాత్కి అన్నట్టుగా సెట్ చేసుకొని చేసుకోవచ్చు. ఇది వరకు నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు నా బట్టలు నేను ఐరన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ టైం చేసినప్పుడు నా డ్రెస్ నేను కాల్ చేసుకున్నాను, అది నాకు బాగా గుర్తుంది.
అదే చెప్పాను కృష్ణకి నేను, జాగ్రత్త నాన్న, అది హీట్ అయిపోతే మనం పెట్టంగానే జస్ట్ ఆ బాక్స్ మార్క్ ఎలా ఉందో అలా జస్ట్ మార్క్ పడిపోతుంది, డ్రెస్ అంతా పాడైపోతుంది అంటే, అమ్మ ఇది అలా కాదు, ఇది ఇప్పుడు ఫ్యూచర్ మారింది, బాగుందమ్మా ఇప్పుడు ఇది అలాగా ఉండదు, అదే హీట్ అనేది తగ్గించేసుకుంటుంది, టెంపరేచర్ అనేది లో అయిపోతుందమ్మా ఆటోమేటిక్గాను అని చెప్పనని అన్నాడు. ఓకే ఇదేదో బాగుంది అయితే అని చెప్పనని అనుకున్నాను. అంటే పిల్లలు కూడా వీలుగా ఉంటుంది, పిల్లలు ఐరన్ చేసుకోవాలన్నా కూడా వీలుగా ఉంది, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి ఇది కూడా షేర్ చేస్తున్నాను. ఈ ఈ ప్రోడక్ట్ కావాలన్నా కూడా నేను ప్రోడక్ట్లలో లింక్ ఇస్తాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవాలని అనుకుంటే తీసుకోండి. బజాజ్ కంపెనీదండి, కాస్ట్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఉంది, ఫైవ్ ఫిఫ్టీలోనే వచ్చేసింది మనకైతేను. ఇంకా ఐరన్ బాక్స్ విషయం అయితే అది. ఇక్కడ మా జీవన్ వచ్చేసి ఆడుకోవడానికి వెళ్తానని అడుగుతున్నాడు. ఆ రోజు ఆ రోజు సండే యాక్చువల్గా అయితేను. మా వారేమో వద్దని చెప్పి అరుస్తున్నారు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, వర్షం పడేలా ఉంది అని చెప్పనని. ఇది ఎప్పుడో మొన్నటి వీడియో, అసలు ఆ రోజు పోస్ట్ చేయాల్సింది, ఇంకా ఫోన్ ప్రాబ్లం వల్ల నేను చేయలేకపోయాను. ఇంకా అక్కడి నుంచి కట్ చేసేస్తే మనం ఇక్కడ మన స్టోరీలోకి వచ్చేసామంటే నైట్ డిన్నర్కి వచ్చేసి అసలే చాలా చికాగ్గా ఉందని చెప్పాను కదా, చూపిస్తాను మీకు నేను నా చికాకు ఎలా ఉందనేది కూడా. ఉదయము దొండకాయ కూర చేసి ఆకుకూర పప్పు చేశానండి పిల్లలకిను మాకు అన్నట్టుగా. పప్పు కొంచెం మిగిలింది, ఆ మిగిలిన పప్పులో ఇంకాస్త వాటర్ పోసేసి కొంచెం ఉప్పు కారం అన్నీ వేసేవన్నీ దట్టించేసి పులుసులా పెట్టేశాను. కాస్త వేడివేడిగా వాతావరణం చల్లగా ఉంది కదా అని చెప్పనని లైట్గా పులుసులాగా చేసేసాను దాన్ని. ఆ పైనుంచి ఉప్పు కారం దానికి వేసేవన్నీ వేసేసాను. తర్వాత ఇక్కడ వచ్చేసి బుంగ పచ్చిమిరపకాయలు కొన్ని ఉన్నాయి, కొన్నేమో కాయలు కాయలు మొన్న వేయించాను కదా, అవి ఇంకొక పది కాయలు ఉన్నాయి. అవి వాటిని మధ్యకి కట్ చేసేసి, అంటే ఒక కాయని రెండు ముక్కలు చేసేసాను. చేసి నూనెలో ఉప్పు పసుపు వేసి వేయించేసానండి. వేయించేసి అందులోనే కొద్దిగా వాము వేశాను. మూత పెట్టేస్తే ఒక రెండు నిమిషాలు మగ్గిపోయాయి, చాలా తొందరగా మగ్గిపోతాయి ఇవి. తర్వాత వచ్చేసి వాము అదేవిధంగా కారం వేసి శనగపిండి జల్లేసేస్తున్నాను. కొంచెం బియ్యపిండి కూడా వేసేసానండి. వేసేసి ఇంకా బాగా కలిపేశాను. అంటే పిండి కూరలాగా అందులో స్టఫ్ చేసి మనం వాము కారము ఇవన్నీ చేసి వేయించే అంత ఓపిక ప్రస్తుతానికి నాకు లేదు. ప్రస్తుతానికి నా మైండ్ అంత యాక్టివ్గా లేదు చేయడానికి. కానీ నైట్ డిన్నర్కి ఏదన్నా చెయ్యాలి కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ దోశలు కానీ చపాతీలు కానీ ఇట్లాంటివి ఏమైనా చేసే అంత టైం లేదు, ఓపిక లేదు, ఇంట్రెస్ట్ అంతకన్నా లేదు. చాలా అంటే చాలా చికాగ్గా ఉంది నాకు. అందుకని చెప్పి నేను ఇంక ఈ విధంగా ఉన్న క్యాప్సికమ్లని హాఫ్ చేసేసి వేయించేసి ఉప్పు కారము బియ్యపిండి అవి చల్లేసాను. సింపుల్గా ఈ విధంగా ఫ్రై కూర చేసేసానండి శనగపిండి బియ్యపిండితోటి. ఇక పప్పు పొద్దునున్న పప్పునేమో కొంచెం వాటర్ పోసి చేసి దాన్ని కూడా ఉప్పు కారాలు దట్టించేసి కొంచెం పులుసులాగా పెట్టేశాను వేడిగా.
ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాడు జీవన్ వస్తే హడావిడి పడిపోతాడు, రాగానే తినేస్తాడని ఒక పక్కన ఇది చేసేసి ఇంకా రైస్ పెట్టేశాను. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తా చూడండి నా అవస్థ. షింక్ అనేది బ్లాక్ అయిపోయింది, బోల్డ్ గిన్నెలు ఉన్నాయి తోముకునేవి, అసలు చెత్తే లేదండి షింకులో, కానీ వాటర్ పోవు. ఎందుకు పోవో అర్థం కాదు. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిన రోజు ఎందుకు పెళ్లి చేసుకున్నానరా బాబు, ఈ షింక్ క్లీన్ చేయడానికే పెళ్లి చేసుకున్నానా అని నేను అనిపిస్తూ ఉంటుంది నాకైతే. చాలా అంటే చాలా విసుగ్గా ఉంటుంది. ఆ వాటర్ అనేది సరిగ్గా పోతే బాగుంటుంది, కానీ పోకపోతే మాత్రం ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ మనకే వచ్చాయా, మనమే భరిస్తున్నామా అనే ఫీలింగ్లో అయితే ఉండిపోతాము. ఆ అరగంట కానీ గంట కానీ పావు గంట కానీ అని అనిపిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో అత్తమ్మ మాత్రం నాకు మరీ గుర్తొచ్చేస్తూ ఉంటుందండి. నాకేమో భయము, ఆ వాటర్లోంచి ఏ జర్పిల్ల బయటకు వస్తుందో ఏదొస్తుందో అని చెప్పి భయము. చేతులకి కవర్లు వేసుకొని నేను క్లీన్ చేస్తూ ఉంటాను. ఎందుకో నాకు అన్ని పనులు చేస్తాను కానీ ఇదొక్కటి నాకు బాగా విసుగొచ్చిన పని ఏంటంటే ఇదేనండి. నాకు చాలా చికాకు, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఎట్టకేలకు మొత్తం మీద అదంతా క్లీన్ చేయాలి, ఆ గిన్నెలన్నీ తోమాలి. చాలా వరకు గిన్నెలు అయితే తోమేశాను, ఇంకా అలాగే వాటర్ అయితే పోవట్లేదు, కొంచెం ట్రై చేస్తున్నాను. ఇంకా ప్రెషర్ పైప్ కూడా కొనుక్కొని తెచ్చి పెట్టుకున్నాను. కూల్ కూల్ అనుకుంటూ నాకు నేను నన్ను నేను పిన్ని ఎప్పుడు ఒక ఫార్ములా చెప్తుంటారు, కోపం వచ్చినప్పుడు భార్గవి జీర్ణం జీర్ణం వతాపి జీర్ణం అనుకో, ఆ కోపం కూడా జీర్ణం అయిపోయేలాగా అనుకుంటూ ఉండు అని చెప్పి అంటుంటారు. ఈ ఫార్ములా ఏదో బాగానే ఉంది కదా అని చెప్పనని నాకు నేను చెప్పుకుంటూ ఉంటాను కోపం వచ్చినప్పుడంతా. కూల్ భార్గవి కూల్, జీర్ణం జీర్ణం వతాపి జీర్ణం, అన్నం జీర్ణమైనట్టుగానే నీ కోపం కూడా జీర్ణమైపోవాలి అని అనుకుంటూ ఉంటాను. దాని తర్వాత ఇంకొచ్చేసి నెమ్మదిగా మళ్ళీ క్లీన్ చేశాను, తప్పదు కదండి కాసేపు అయిన తర్వాత అయినా కూడా. అదంతా అయిన తర్వాత ఇంక మళ్ళీ గిన్నెలన్నీ కూడా తోమేశాను, షింక్ కూడా ఇంకా కడిగేశాను. ఇంకా ఫైనల్గా ఇదిగోండి భోజనాలు కూడా చేసేసారు. ఇంకా అవి మళ్ళీ కొన్ని గిన్నెలు అయితే వచ్చాయి. ఇంక ఈ కాసిన్ని కూడా తోమేయాలండి. ఇప్పుడు తోమేసేస్తే నా నైట్ రొటీన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇవాళ అయితే చాలా విసుగ్గా గడిచిందండి నా ఈవినింగ్ రొటీన్ మాత్రము. కానీ ఏం చేయలేను, ఎవరిని ఏమీ అనలేను, మన పని మనమే చేసుకోవాలి తప్పదు కాబట్టి మొత్తం మీద అయితే కంప్లీట్ చేసేసానండి. ఇలాంటి సిచ్యువేషన్ మీకు వస్తే మీరు ఎలా తీసుకుంటారు అనేది మీ కామెంట్ ద్వారా అయితే చెప్పండి. ఇంకా నేనైతే ఈ మిగిలిన పని అంతా కంప్లీట్ చేసుకుంటానండి. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ ఏంటి అనేది మీ కామెంట్ ద్వారా నాకైతే చెప్పండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Thank you. Bye bye.